గోదావరిఖని హెచ్ఎంఎస్ కార్యాలయంలో సోమవారం సింగరేణి కార్మిక సంఘాల ఐక్య వేదిక సమావేశం జరిగింది. ఈ సమావేశానికి వేదిక నాయకులు హెచ్ఎంఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రియాజ్ అహ్మద్, ఐఎఫ్టియు జాతీయ ప్రధాన కార్యదర్శి టి శ్రీనివాస్, టిఎస్యుఎస్ రాష్ట్ర అధ్యక్షులు కామెర గట్టయ్య, ఏఐఎఫ్టియు రాష్ట్ర నాయకులు జి రాములు, టీఎన్టీయూసీ నాయకులు ఏడుకొండలు హాజరై మాట్లాడుతూ సొంత ఖర్చులతో సింగరేణి ఎక్స్ప్లోరేషన్ డిపార్ట్మెంట్ అనేక వ్యయ ప్రయాసలకోర్చి బొగ్గు బ్లాక్లను గుర్తించిందని అన్నారు. కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ గనుల పాలసీ చట్టం తీసుకొచ్చిన తర్వాత దేశవ్యాప్తంగా ఉన్న అనేక బొగ్గు బావులు వేలం ప్రక్రియలోకి వెళ్లాయని చెప్పారు. ఈ క్రమంలో సింగరేణి బ్లాకులపై కూడా వేలంలో పాల్గొనాలని ఒత్తిడి తీసుకొచ్చారని తెలియజేశారు. కానీ సింగరేణి బ్లాకులు సింగరేణికే చెందాలని అన్ని కార్మిక సంఘాలు ఆందోళనలు నిర్వహించాయని, ఫలితంగా సింగరేణి బ్లాకుల వేలం ప్రక్రియలో కొంతకాలం స్తబ్దత నెలకొందని సూచించారు. అయితే వేలం ప్రక్రియలో సింగరేణి సంస్థ కూడా పాల్గొనాలని గుర్తింపు ప్రాతినిధ్య కార్మిక సంఘాలు వినతి పత్రం సమర్పించి వేలం ప్రక్రియను ప్రోత్సహించడం అమానుషమని ఖండించారు. మన బ్లాకులు మనకే చెందాలని డిమాండ్ చేస్తూ సింగరేణి కార్మిక సంఘాల ఐక్య వేదిక చేపట్టబోయే పోరాటాలకు కార్మికులు సిద్ధంగా ఉండాలని పిలుపునిచ్చారు.
తెచ్చుకోవాలనే ఉద్దేశంతో, నిరుద్యోగులకు ఉద్యోగాల అవకాశాలు ఉంటాయని భావనతోటి 2012 నుండి అప్పటి కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు బొగ్గు పరిశ్రమను ప్రైవేట్ వాళ్ళకి అప్పజెప్పడానికి వేలంపాట పద్ధతిని తీసుకొస్తే దానికి వ్యతిరేకంగా మనం ఉద్యమం చేస్తున్నాం. మా ఉద్యమాన్ని అన్ని విప్లవ కార్మిక సంఘాలు హెచ్ఎంఎస్తో పాటు కలిసి చేసిన ఉద్యమాన్ని భయపడి అప్పటి ప్రభుత్వం తాడిచెర్ల 2 బ్లాక్ కాంట్రాక్టర్కి ఇవ్వకుండా సింగరేణికి అప్పచెప్పింది. మళ్ళీ ఈ మధ్యలో కొత్త డ్రామా వచ్చింది. టీఆర్ఎస్ ప్రభుత్వం మోసం ద్రోహం చేసింది. దానికి వ్యతిరేకంగా బొగ్గు బ్లాక్లు సింగరేణికే కేటాయించాలని ఉద్యమం నడుస్తుంది. ఈ ఉద్యమాన్ని నీరుగార్చడానికి కాంట్రాక్టర్లతో అమ్ముడు పోయి సీతారామయ్య, జనక్ ప్రసాద్ నిన్న ఉప ముఖ్యమంత్రి దగ్గర పోయి దీన్ని వేలంపాట పెట్టండి అని తాకట్టు పెట్టి రావడం జరిగింది. దీనికి తీవ్రంగా ఖండిస్తున్నాం. మూల్యం చెల్లించక తప్పదు. మీరెవరండి మాట్లాడేది? 75, 95% మా ఎంబడి ఉన్నారు, 95% మీ ఎంబడి ఉన్నారా? మీకు ఓట్లు ఎన్ని పడ్డాయి? మాకు ఒక్క ఓటు పడకపోవచ్చు, కానీ మీకు ఎన్ని ఓట్లు పడ్డాయి? 90% మనుషులు మాతోటి ఉన్నారు. అందుకే మేము వేలంపాట వేయండి అని ఎన్ని డబ్బులు తీసుకున్నారు కాంట్రాక్టులతోటి? ఎక్కడ ములాఖాత్ అయినరు? చీకటి ఒప్పందం ఏం జరిగింది? తక్షణమే సింగరేణి కార్మికులకు క్షమాపణ కోరాలి, నిరుద్యోగులకు క్షమాపణ కోరాలి. మీరు ఇచ్చిన అప్లికేషన్ వాపస్ తీసుకోవాలి, మీరు ఇచ్చిన రిప్రజెంటేషన్ వాపస్ తీసుకొని ప్రజాక్షేత్రంలో రావాలి. మీకు దమ్ముంటే అభిప్రాయ సేకరణ పెట్టండి, ఓటు బ్యాంక్ పెట్టండి. సీరియస్ బొగ్గు బ్లాక్లో అలాట్ చేయాలన్నా వేలంపాటలో పోవాలనా? ఈ రెండే అంశం పైన బాయ్ బాయ్కి డబ్బాలు పెట్టి, బస్సీలలో డబ్బాలు పెట్టి ప్రజాభిప్రాయ సేకరణ, కార్మికుల సేకరణ చెప్పిన తర్వాతనే మీరు మాట్లాడాలి. అప్పటిదాకా నోరు మూసుకొని పండుకోండి. ప్రభుత్వానికి కూడా మేము చెప్తున్నాం, ఉప ముఖ్యమంత్రి గారు కిషన్ రెడ్డి ఇక్కడికి వచ్చినప్పుడు వేలంపాట పెడతా అంటే మీరే ఒక హోటల్లో కూర్చోండి, మా బ్లాక్లన్నీ మా సింగరేణికి కేటాయించండి అని మీరు చెప్పిండ్రు. దానికి విరుద్ధంగా జనక్ ప్రసాద్, సీతారామయ్య ఇద్దరు ములాఖాత్ అయి, తోడు దొంగలుగా ములాఖాత్ అయి దీన్ని వేలంపాటలు పెట్టండి అని మీకు వచ్చి చెప్పడం జరిగింది. తక్షణమే వాళ్ళని సస్పెండ్ చేయండి పార్టీ నుండి. సింగరేణి కార్మిక మిత్రులారా, వీళ్ళ బాయిల మీద వస్తే ఉరికి ఉరికి తన్నండి, రేపు ఉద్యోగాలు రావు మనకు. కనుక బొగ్గు బ్లాకులు మనకే కావాలన్న ఉద్దేశంతో మేము పోరాటం చేస్తున్నాము. ఈ పోరాటాన్ని, ఉద్యమాన్ని నీరు గార్చడానికి కాంట్రాక్టర్తో డబ్బులు తీసుకొని, లంచాలు తీసుకొని, పైసలు తీసుకొని వాళ్ళ వెంబడి వాళ్ళకు బరితెగించి మాట్లాడుతున్నారు. ఆ మాటలను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. సింగరేణి కార్మిక సంఘాల ఐక్య వేదిక బాయ్ బాయ్కి పోయి వాళ్ళ చరిత్రను బట్టబయలు చేసి సింగరేణికి కేటాయించే విధంగా పోరాట కార్యక్రమం తీసుకుంటామని తెలియపరుస్తున్నాం.
కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం దశాబ్ద కాలంగా సింగరేణి పరిశ్రమను మొత్తం కూడా బ్లాకులను ప్రైవేటీకరించడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. దానికి వ్యతిరేకంగా సింగరేణిలో అనేక ఉద్యమాలు అందరం కలిసి చేశాం. టీఆర్ఎస్ ప్రభుత్వం దానికి అనుకూలంగా ఉంది కనుక, బ్లాకుల ప్రైవేటీకరణకు అనుకూలంగా ఉందన్నాడు మానాడు మనందరం కూడా సమిష్టిగా అభిప్రాయపడ్డాం. సింగరేణిలో సింగరేణి ఎక్స్ప్లోర్ చేసినటువంటి బ్లాకులను సింగరేణికే ఇవ్వాలని మనం ఇక్కడ సమ్మె చేసినాం అందరం కలిసి. ఎందుకంటే వేలంపాటలో మనం పోవటం అనేటువంటి మన బ్లాకులు ఇవి. కేంద్ర ప్రభుత్వం సిఐఎల్కు అదేవిధంగా వాళ్ళ రాష్ట్రాలలో బ్లాకుల్ని నామినేషన్ పద్ధతిలో వాళ్ళకి ఇచ్చింది. కానీ సింగరేణిలో వేలంపాటలో పాల్గొనాలనేటువంటి నిర్ణయం సింగరేణి మనుగడకు నష్టమని అన్ని కార్మిక సంఘాలు ఆనాడు వ్యతిరేకించినాం. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా కూడా మేము ఈ బ్లాకుల్ని సింగరేణికే కేటాయిస్తాం అనేటువంటి హామీ ఇచ్చింది. కిషన్ రెడ్డి గారు వేలంపాటలో పాల్గొననాడు, పాల్గొనడం సరైనది కాదని మేము అందరం కూడా అభిప్రాయపడ్డాం. సింగరేణికి బ్లాకులు ఇచ్చే విధంగా మేము కూడా ప్రయత్నం చేస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మాట్లాడింది. మేము ప్రయత్నాలు చేస్తున్నాం అని అన్నది. కానీ వాళ్ళు ఆల్ ఆఫ్ సడన్గా రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు AITC, INTC, Singareni officers association, management అందరూ మిలాఖతై ఒక కుట్రపూరితంగా ఒక విధానపరమైన నిర్ణయాన్ని గతంలో సింగరేణి బ్లాకును సింగరేణికే కేటాయించాలనేటువంటి డిమాండ్ను పక్కన పెట్టి వేలంపాటలో పాల్గొనాలనేటువంటి నిర్ణయం ఏదైతుందో సింగరేణి మనుగడకు, సింగరేణి ప్రైవేటీకరణకి ఇది మార్గం వేయటం తప్ప ఇంకోటి కాదు. అదేవిధంగా వీళ్ళు ఏఐటీసీ, ఐఎన్టీయూసీ వాళ్ళు, ఐఎన్టీయూసీ జనక్ ప్రసాద్ మాట్లాడుతూ ఉన్నారు, 95% మంది మేము గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు ఆఫీసర్స్ అందరం కూడా మేము కలిసి అనుకున్నాం కనుక మేము వేలంపాట పోతాం అనేటువంటి ఏదైతే మాట్లాడిండో సరికాదు.
ఏదైతే మనము సింగరేణి ప్రైవేటీకరణ కావద్దని 2012 నుండి అయితే ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వం ఏదైతే సింగరేణి మొత్తానికి కోల్ ఇండియాకు సంబంధించినటువంటి గనులతో పాటు సింగరేణి కూడా మేము ప్రైవేటీకరణ చేయబోతున్నామంటే ఈ కోల్ బెల్ట్ ఉన్నటువంటి కార్మిక సంఘాలన్నీ కూడా దాన్ని వ్యతిరేకిస్తూ గత ప్రభుత్వాలు సీమాంధ్ర ప్రభుత్వాలకు దిట్టి వాళ్ళకు పోరాటాలు చేసి దీన్ని ఆపుకుంటే మళ్ళీ అనంతరం తెలంగాణ రాష్ట్రం వచ్చినాక కూడా మళ్ళీ కూడా ఇది ఈ బొగ్గు బ్లాక్లను మేము ప్రైవేట్ చేయబోతున్నామంటే అందులో కూడా గత 3-4 సంవత్సరాల క్రితం మళ్ళీ ఒక పోరాటం చేసి దాన్ని ఆపుకున్నాం. ఇదేటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, ఇదటువంటి ఏఐటీసీ, ఇదటువంటి ఐఎన్టీయూసీ మరి సింగరేణి ఎన్నికలకు ముందు ఎట్టి పరిస్థితుల్లో సింగరేణి గనులను మేము ప్రైవేటీకరణ చేయము, మేము వేలం పాట వేయము. గత చరిత్రనైతే 136 సంవత్సరాల సింగరేణి చరిత్రలో ఏ విధంగానైతే ప్రభుత్వ పరిశ్రమగా నడుస్తున్నది కాబట్టి మేము దీన్ని ప్రభుత్వ పరిశ్రమగా నడుపుతామని చెప్పేసి ప్రభావాలు పలికినటువంటి ముఖ్యంగా ఏఐటీసీ నాయకులారా, మీరు ఒక కమ్యూనిస్టు సిద్ధాంతంలో గల్లోళ్ళు, మేము కమ్యూనిస్టులు అని చెప్పుకుంటున్నారు. ఈరోజు కమ్యూనిస్టులు చేసే పనిది కాదు. సింగరేణిలో మీరే అంటున్నారు సీతారామయ్య, 1,16,000 మంది ఒకప్పుడు ఉన్నటువంటి కార్మిక వర్గం మరి ఈరోజు దశల వారీగా ప్రైవేట్ కన్నా కాబోతున్నది. కాబట్టి దీన్ని మనము అడ్డుకోవాలంటే వేలం పాటకు పోవాలని చెప్పేసి ప్రభావాలు పలుకుతున్నావు సీతారామయ్య. వేలం పాటకు పోతే ఎట్లా వస్తుంది? ఈరోజు ఆదాని, అంబానీ, జిందాల్ కంపెనీలు, బడా బహుజన అన్ని కంపెనీలు ఇక్కడ దిట్టిగా దీన్ని దోసుకపోవడానికి ప్రయత్నం చేస్తే సింగరేణి సంస్థ ఇప్పటికే లాస్లో ఉన్నది, కనీసం జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి వేలం పాటకు పోతే మనం దక్కించుకోగలమా? కాబట్టి ఇది అంతర్గతంగా ఇది ఇప్పుడు అటువంటి బీజేపీ ప్రభుత్వం మరియు ఒక కాంగ్రెస్ ప్రభుత్వం కూడా దీని వెనుక ఉండి నడుపుతూ వీళ్ళని సింగరేణిలో గెలిపించిన పాపానికి గుర్తింపు ప్రాంత సంఘాలు కూడా మాకు సపోర్ట్ చేస్తున్నాము, మేము దీన్ని ఏలం పాటకు అనుకూలంగా ఉన్నారు కార్మిక వర్గం అని చెప్పేసి మీరు మాట్లాడుతున్నారు. కాబట్టి ఇది సరైన పద్ధతి కాదు. ఈ సింగరేణి గడ్డ అంటేనే ఒక పోరాటాల గడ్డ, మీకు తెలుసు చరిత్ర గలటువంటి గడ్డ.
ఇంకా ఈ సమావేశంలో కార్మిక సంఘాల ఐక్య వేదిక నాయకులు I Krishna, Jakkula Narayana, Naresh, Jaipal Singh, S Rajanna, Shekhar, Rayapusam తదితరులు పాల్గొన్నారు.